అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
ఒక్కటి ఏది జరిగినా తప్పు అయితే అక్కడ జరిగింది, దాన్ని నేను ఎక్కడ కూడా సమర్థించలేదు. అక్కడ నా తమ్ముడు కాదు కానీ నాకు దూరపు కజిన్ బ్రదర్ వరుస అవుతాడు. నా తమ్ముళ్ళు ఎప్పుడు రోడ్డు మీదకి రారు. నా తమ్ముళ్ళ పేర్లు కూడా లోకల్ మీడియాలో అడిగితే కూడా వాళ్ళు చెప్పలేరు. మా కుటుంబంలో కానీ ఎవరు కూడా రాజకీయాలు ఎప్పుడైనా ఎలక్షన్లు ఎన్నికల వరకు ఉంటే ఏదైనా పనిచేసి రాజకీయంగా ఉంటారు కానీ ఎక్కడ కూడా అటువంటి వాళ్ళు నా కుటుంబంలో నా సొంత బ్రదర్స్ ముగ్గురు ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు రాజకీయాల్లో లేరు. నేను ఒక్కడికే అక్కడ సంబంధము. ఆ విధంగా చేసినందుకు నాకు కూడా బాధ కలిగి అప్పటికప్పటికే నా దృష్టికి వస్తేనే సీఏ గారికి చెప్పడం జరిగింది. కేసు బుక్ చేశారు, వాళ్ళు కూడా తగు చర్యలు తీసుకుంటున్నారు. ఏది ఏమైనా వారిని ప్రతి వారి చేతుల్లోకి తీసుకోవడం తప్పని చెప్పాను. వారి వల్ల క్షమాపణ కూడా చెప్పించాం. అయినా కూడా వారు ఏ విధంగా ఉందో కేసు పెట్టారు, దాని మీద విచారణ జరుగుతూ ఉంది. అప్పటికప్పుడు నేనే ఖండించాను. నా దృష్టికి వచ్చిన తర్వాత తర్వాత అక్కడ జరిగిన విషయం ఏంటంటే అది వాదోపవాదాలు జరిగి వారు ఉన్నారు. తర్వాత కూడా అక్కడ ఆ కానిస్టేబుల్ కూడా ఆ అబ్బాయిని కొట్టడం జరిగింది. అయినా మేము కూడా దాన్ని పట్టించుకోలేదు. బట్ ఏది ఏమి జరిగినా తప్పు తప్పేది, అది జరగకూడని సన్నివేశము. ఖచ్చితంగా దానికి కూడా నేను వాళ్ళ ద్వారా చర్యలు తీసుకోమని చెప్తా ఉన్నాను. అతను అక్కడికి వచ్చింది ఏమంటే దేవులం ఇనాగ అక్కడ ఓపెనింగ్కి వచ్చాడు. అతను మా బ్రదర్ కాదు, అతను కూడా ఒక కార్యకర్త, ఒక దూరపు బంధువు అవుతాడు నాకు. అక్కడ ఏదో మాట మాట పెరిగింది. మేము లోపల నేను ఆనం రామనారాయణ గారు ఉన్నారు కానీ దాన్ని క్షమించరాంది దాన్ని, అందుకే మేము కూడా అక్కడ చర్యలు తీసుకోమని కూడా చెప్పాము.